Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే దొండకాయ రోటి పచ్చడి అండి. దొండకాయని తినని వాళ్ళు ఎవరైనా సరే ఈ రోటి పచ్చడి అయితే తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి. వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, సింపుల్గా. ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి.
మా గార్డెన్లో వచ్చిన పచ్చిమిరకాయలతో అయితే చేస్తున్నానండి, దానికోసం అని చెప్పి వీడియో తీశాను. ఎక్కువ అయితే కాసినాయండి పచ్చిమిరకాయలు అయితే. చూసా కదా, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, చాలా ఈజీగా రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అనేది ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరకాయలు అయితే ఫ్రై చేసుకోండి. అంటే మన స్పైసీకి తగ్గట్టుగా అయితే ఫ్రై చేసుకోండి. నాకైతే 4-5 పచ్చిమిరకాయలు చాలని వేసుకున్నా. తర్వాత దొండకాయలు నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఇవైతే దొండకాయలు బాగా మగ్గితేనే బాగుంటుందండి రోటి పచ్చడి, లేకపోతే పచ్చి పచ్చి ఫ్లేవర్ కింద బాగోదు. అందుకు మనం బాగా అయితే మగ్గనివ్వాలి. తర్వాత నేనైతే ఒక టమాటాని అయితే వేసుకున్నా. వేసి మొత్తం అన్నిటిని కూడా బాగా మగ్గనిద్దాం. మెయిన్ మనకి దొండకాయలు బాగా మగ్గడమేనండి, అవి మగ్గితేనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది రోటి పచ్చడి. ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిస్తాం. తర్వాత పక్కన ఇంకో కడాయి మీద అయితే వేరుశనగ గుళ్ళు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ అయితే పెడుతున్నా. మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నా. అందులోకి ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలండి, చింతపండు ఒక కాడ తీసుకున్నాను నేను. వేసి మొత్తం అంతా మిక్సీ పెడదాం. తర్వాత మనం ముందుగా దొండకాయల్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం ఫ్లేవర్ కోసం. వేసుకుని బాగా మగ్గనిద్దాం.
మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగుళ్ళు వీటిని అయితే మిక్సీ పట్టేసానండి. తర్వాత చూసా కదా దొండకాయలు టమాటా అనేది ఎలా మగ్గిందో. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన దాంట్లోకి మొత్తం ఇదంతా కూడా మళ్ళీ తీసుకుందాం. మనం ఫ్రై చేసిన దొండకాయలని గట్ట అయితే తీసుకుని మొత్తం మళ్ళీ మిక్సీ పడదాం. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ తగినంత అయితే వేసుకోండి. వేసి మిక్సీ పడదాం. రుబ్బులో ఉన్న వాళ్ళు అయితే రుబ్బుకోవచ్చు, అది అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీ పట్టానండి. లేకపోతే చాలా రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అంతేనండి, మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కావాలంటే మనం తాలింపు కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వేడివేడి అన్నంలోని టిఫిన్లోని చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఎవరికైతే దొండకాయ ఇష్టం ఉండదో వాళ్ళకి కంపల్సరీ పెట్టండి, అసలు వదలకుండా తింటారు. నేను చెప్పిన ప్రాసెస్ డెఫినెట్గా ట్రై చేయండి.